Hello viewers, welcome back to my channel. వీడియోని స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ కంటెంట్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you guys. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం నిన్నటి వరకు బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ ప్రాంతంలో కొనసాగగా ఇవాళ ఒడిశా, పశ్చిమ బెంగాల్ వైపుకు మళ్లింది. సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుంది. మరోవైపు రాయలసీమ నుంచి తమిళనాడు మీదుగా కొమరిన్ వరకు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతుంది. ఫలితంగా రానున్న మూడు రోజులు వర్షాలు పడనున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో ఇవాళ రేపు భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఉరుముల మెరుపులతో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయవచ్చని ఐఎండీ వెల్లడించింది. రాష్ట్రంలోని నిజామాబాద్, జగిత్యాల, కొమరంభీం, ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, రాజన్న సిరిసిల్ల, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, గద్వాల్, మహబూబాబాద్, కరీంనగర్ జిల్లాల్లో ఇవాళ రేపు మోస్తరు వర్షాలు పడనున్నాయి. ఇక హైదరాబాద్లో నగరంలో ఇవాళ రేపు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయి. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీయవచ్చు. గరిష్టంగా ఇరవై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుందని అంచనా. ఇక ఏపీలోని ఉత్తర కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇవాళ రేపు భారీ వర్షాలు పడనున్నాయి. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయవచ్చని, దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయి. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. రాయలసీమలో కూడా ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయి. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అధికారులు వెల్లడించారు.